నా యొక్క నమస్కారాలు. వేదిక మీద ఉన్న సార్ సతీష్ చంద్ర గారికి, అమ్మ గౌరీ మేడం గారికి కూడా నా యొక్క నమస్కారాలు. నేను ఇది విట్నెస్ అనమాట, సాక్ష్యం చెప్తారంటారు కదా, అట్లాంటి ఒక సార్తో నా అనుభవంతో నాకు ప్రత్యక్ష సాక్ష్యం, ఎవిడెన్స్ లాంటివి చెప్తాను అనమాట. మేము చిన్నప్పటి నుంచి కూడా సామాజిక ఉద్యమాల్లో పనిచేస్తున్నాం, కార్యకర్తలుగాను లేకపోతే నాయకులుగాను చేస్తున్నాము. అట్లాగే ఏదైతే బహుజన రాజకీయ పార్టీల్లో కూడా మేము పనిచేయటం జరిగింది. ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినా లేకపోతే సామాజిక దాడి జరిగినా వెళ్ళేవాళ్ళం. అర్ధరాత్రి అయినా ఏదో 108 కొట్టినట్టు మాకు ఫోన్ చేసేవారు, వెళ్ళేవాళ్ళం. వెళితే మాకు సామాజిక రంగంలో పనిచేయటం తెలుసు, కానీ రాజకీయ రంగంలో మనకి ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు. సామాజిక రంగంలో కూడా రాజకీయ రంగం చూసి నేర్చుకోవడమే జరిగిన ఉద్యమాల్లోంచి. అట్లా నేర్చుకున్న పరిణామంలో రాజకీయ పార్టీలో మేము పనిచేస్తున్నప్పుడు రాజకీయ ఓట్లు అడుగుతానికి వెళ్తుంటే మమ్మల్ని ఏమో అంటరాని వాళ్ళుగా మన వాళ్ళే చూసేవారు, ఓటు వేసేవారు కాదు. ఏంటి మేము ఇలా ఇంత కష్టం వచ్చినప్పుడు మేము వెళ్ళాము, చేశాము, కనీసం ఓటు వేయడానికి వెళ్తుంటే ambedkar వారసులుగా అని చెప్పుకుంటూ ambedkar భావజాలంలో పనిచేస్తున్న పార్టీల్లో చేస్తున్నాము, కానీ మమ్మల్ని ఇట్లా చూస్తున్నారనే క్రమంలో సార్ పరిచయం అవటం, Indian Institute of Political Leadership దాంట్లో మేము జాయిన్ అవటం, దాంట్లో ట్రైన్డ్ అవటం, రాజకీయాలు మనం ఎట్లా చేయాలి, లేకపోతే పోల్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఇవన్నీ నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత 2021లో బై ఎలక్షన్ వచ్చింది, ఎంపీటీసీ బై ఎలక్షన్. మా అమ్మగారితో కంటెస్ట్ చేయించాం, నామినేషన్ వేస్తే అది ఏదైతే ఉందో రూలింగ్ పార్టీ ఉంది ఆ రోజున, అధికార పార్టీ వాళ్ళు కూడా నామినేషన్ వేశారు. ప్రతిపక్ష పార్టీ ఏంటంటే బై ఎలక్షన్లో వాళ్ళిద్దరు కలిసిపోతారు కాబట్టి వాళ్ళు పోటీ పెట్టలే. అట్లాగా మా అమ్మగారిని బీఎస్పీ పార్టీ నుంచి కంటెస్ట్ నామినేషన్ వేశాం. వాళ్ళు ఏమన్నారంటే అధికార పార్టీ వాళ్ళు, ఏమవుతుంది వీళ్ళకి 4 ఓట్లు 10 ఓట్లు వస్తాయి, వీళ్ళు ఏం చేస్తారు, ఏమి చేయలేరు కదా అని చాలా చులకనగా చూడటం జరిగింది. చేస్తే ఇక్కడ ఏదైతే మేము ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పొలిటికల్ లీడర్షిప్లో ఏదైతే మేము నేర్చుకున్నామో సార్ దగ్గర, పోల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి, క్యాంపెయినింగ్ దగ్గర నుంచి, ఓట్లు అడగడం దగ్గర నుంచి అదంతా ఇంప్లిమెంట్ చేసాం చాలా తక్కువ సమయంలో. చేస్తే అప్పుడు దాకా లేని రాజకీయ అధికార పార్టీ యంత్రాంగం అంతా నియోజకవర్గ స్థాయిలో ఉన్న పనిచేసేవాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీపీలు, సర్పంచులు మొత్తం అందరూ కూడా వాళ్ళ క్యాడర్ అంతా వచ్చి మొత్తం అంతా పనిచేయడం జరిగింది. వాళ్ళు ఓటుకి డబ్బులు ఇచ్చి ఓటుకి డబ్బులు ఇచ్చారు, మనం డబ్బులు కూడా ఇవ్వలే. చాలా స్వల్ప మెజార్టీతో ఓడిపోయామన్నమాట. అప్పుడు అనిపించింది babasaheb ambedkar చెప్పినట్టు ఈ దేశానికి పాలకులు కానీ మీరంటే పాలకులు ఎట్లా అవుతాం, మనకు అందులో మనగాని ఆటలో మనం రాజకీయ క్రీడలో మనం తెలవకోకుండా మనం వెళ్తుంటే ఏం చేస్తాం.
కనీసం ఇప్పుడు దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా ఎవరు లేరు, అందరూ జాతీయ నాయకులే. కానీ ఎన్నికల్లో ఏమి చేయలేని పరిస్థితి, ఎవరికి 1000 ఓట్లు రావు. కాబట్టి సార్ చెప్పినట్టుగా మీరు నాయకులు కండి, మిమ్మల్ని మేము నాయకులుగా తయారు చేస్తామని చెప్పడం, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పొలిటికల్ లీడర్షిప్లో మేము ట్రైన్డ్ అవుతాం. దాంట్లో మేము ప్రత్యక్ష సాక్షి అన్నమాట. ట్రైన్ కాకముందు ఎట్లా ఉంది, ట్రైన్ అయిన తర్వాత ఎట్లా ఉంది రాజకీయ వ్యూహాలు. కాబట్టి మేము చాలామందితో ప్రయాణం చేయటం, కొంతకాలం వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక చూడటం, ఇట్లాగ సమయము వృధా అయిపోతుంది, చేసిన త్యాగం కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఏదో చెయ్యాలి రాష్ట్ర వ్యాప్తంగానే బ్లూ వింగ్స్ ఫౌండేషన్తో కలిసి అంబేద్కర్ యొక్క జ్ఞాన విప్లవాన్ని పంచుకోవడంలో మేము పాలు పంచుకుంటూ మా యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఎట్లా సార్ క్లాస్ చెప్తారు కాబట్టి ఆ క్లాస్ గురించి నేనైతే ఏం మాట్లాడను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి నా యొక్క జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్ సార్.